ఇది జర్మనీలోని మనం ఒక ప్లేస్కి వెళ్తా ఉన్నాం. ఇక్కడ ఏంటంటే మన పక్షులతోని ఇక్కడ షో చేస్తూ ఉంటారు. అది చాలా బాగుంటుంది. ఇది ఒక గుట్ట మీద ఉంటుంది అనమాట. అది అక్కడ ఓన్లీ పక్షులతోనే ఈ షో చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ సండే కాబట్టి పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ ఇక్కడ చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. అందుకని ఎక్కువ మంది ఇక్కడ పిల్లలు తీసుకొని ఇక్కడ షోకి వస్తూ ఉంటారు. ఇది షో గ్రౌండ్ అనమాట. ఇక్కడ షో జరుగుతూ ఉంటుంది. ఆ చుట్టూ మనము ఆ కూర్చొని చూడటం మటుకే చూసారుగా, పక్క ఆ చుట్టూ అవి కట్టెలతోని మన బెంచీలు లెక్క ఉన్నాయి. తర్వాత ఇటు స్టెప్స్ ఉన్నాయి. అది ఆ పక్షి గురించి ఇప్పుడు అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే వాళ్ళు ప్రతి అంటే చాలా వెరైటీలు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్కటి ఏ విధంగా పనిచేస్తుంది అనేది వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. చూసారు కదా, ఇప్పుడు ఒకటి స్టార్ట్ చేశారు. అది వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికి గుర్తుపట్టి వెళ్తూ ఉంటుంది అనమాట. చూడండి షో ఎంత బాగుంటుందో. అంటే రకరకాల పక్షులు ఉన్నాయన్నమాట. ఇదొక రకం పక్షి అనమాట. చూసారు కదా, అతను ఎక్కడ పోయి అక్కడ సైగ చేస్తే అక్కడ వచ్చి చేతి మీద వాళ్తూ ఉంటుంది అనమాట. ఇది చూడు, ఇది మొత్తము ఆ బిల్డింగ్ చుట్టూ ఒక రౌండ్ వేసి వస్తుంది. చూసారు కదా, రౌండ్ వేసి వచ్చి మళ్ళీ అతని చేతి మీద వా వాలటానికి ట్రై చేస్తుంటుంది అనమాట. అంటే ఆ తాడుకున్నది అది తినేది అనమాట. అది ఒక ఐటెం. అది మరి దానికి ఏముందన్నది మనం దగ్గరగా చూడలేదు, కానీ అది చూసారు కదా తింటుంది. దానికోసం అది ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు దొరకకుండా దాన్ని తిప్పుతూ ఉంటే అది పైనుంచి వస్తూ ఉంటుంది. ఇది పెద్ద పక్షులు అనమాట. అంటే పక్షులు సూపు అంత షార్ప్గా ఉంటుంది అనే దానికి ఈ షో చేయటం జరుగుతూ ఉందన్నమాట వాళ్ళు.
చూడు, అతను ఎక్కడొచ్చి సైగ చేస్తే అక్కడికి వచ్చేస్తుంది. అంటే వాళ్ళు ప్రతి పక్షిని వేరువేరుగా ఉన్నాయి రకాలు, వాటిని ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ దాన్ని అంటే వాళ్ళ భాషలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి మనకు అర్థం కాదు. అది ఎలా ఉంటుంది అనే దాని మీద ఆ షో చేయటం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే మనం అంతమంది పబ్లిక్ ఉన్నా కరెక్ట్గా వాళ్ళనే గుర్తుపెట్టుకుని ఉంటుంది అనమాట. అతను చూడు దాంట్లో పోయి స్విమ్మింగ్ చేయంటే స్విమ్మింగ్ చేస్తూ ఉంది. చూడు ఎలా ఉంది అంటే ఏవి చేయమంటే ఇవి చేస్తాయి అనమాట వాళ్ళ మాట. ఇది ఒక వెరైటీ పక్షి అనమాట. అది ఎగ్ ఎగ్ పెట్టాడు. ఆ ఎగ్ తీసుకొని అది నోట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటుంది అనమాట. దానికి ఏంటంటే ఒక రాయి ఉంటే పగలగొట్టుకొని తింటుంది కాబట్టి ఆ రాయి కోసం అది తిరుగుతూ ఉంటుంది అనమాట. అతని కోసం తిరుగుతూ ఉంటుంది. అతను ఏం చెప్తాడంటే ఇందిట్లో ఎవరన్నా నచ్చారేమో వాళ్ళ దగ్గర పోయి పగలగొట్టుకొని తినని ఏదో చెప్పాడు. తర్వాత అది అతను ఎమ్మటే తిరుగుతూ ఉంది చూడండి. ఇప్పుడు అతని బ్యాగు నుంచి తీసి రాయి విసిరేసిండు. ఆ రాయి దగ్గర పోయింది, ఆ పగల కొట్టుకుని ఆ ఎగ్ తిన్నది. ఇది శాలువ అంటాం కదా మన దగ్గర, కోడి పిల్లలు అంత పైనుండి వచ్చి పట్టేస్తుంది చూసారా, ఆ టైప్ పక్షి అనమాట ఇది. వాళ్ళు ఇట్లా పైకి వాళ్ళు ఏదో ఒకటి అది తినే ఐటము, అది మరి ఏ ఐటమ్ మరి అది మాంసమా లేకపోతే ఇంకేదో తెలియదు కానీ అది పైకి ఇసిరేగానే అది క్యాచ్ పట్టి పోతా ఉందన్నమాట. అది చూడు ఇప్పుడు మొత్తం ఒక ఐదు ఆరు తిరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఇట్లా పైకి ఇసిరేస్తూ ఉంటారు చూసారుగా. ఈ మొత్తం అక్కడే అనమాట వదిలిపెట్టిన, అక్కడ తిరిగి అన్నీ కూడా మొత్తం ఒక ఐదారు వదిలారు. ఈ మొత్తం తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే షో కంప్లీట్ అయిపోయింది. మనం లోన ఒక మ్యూజియం ఉంటుంది, ఆ మ్యూజియం చూడొచ్చు అనమాట షో అయిపోయిన తర్వాత.
చూసారు ఈ పక్షుల అస్థపంజరాలు అనమాట. ఇక్కడ కూడా మన ఏమంటాం మ్యూజియం టైపు వాటికి సంబంధించిన బొమ్మలు అయితే దీంట్లో ఈ మ్యూజియంలో ఉంటాయన్నమాట. అన్ని రకాలు బయట ఏదైతే ఉందో అవి ఇక్కడ కూడా మనకి ఈ మ్యూజియంలో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.